Hello hi, welcome to our channel SAMEERA'S LIFE. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే, చాలా రోజులకి మళ్ళీ కిచెన్లోకి అడుగుపెట్టాం. అంటే కిచెన్ వీడియోస్ కోసం. కిచెన్లోకి అయితే డైలీ అడుగు పెట్టక తప్పదండి, ఎందుకంటే అది సాధ్యం కూడా కాదు ఎవరికి, లేడీస్కి. ఈరోజు ఫుడ్ రెసిపీ ఏంటంటే జీరా రైస్ దాల్ తడకా ప్రిపేర్ చేస్తున్నామండి. అది ఎలానో చూసుకుందాం ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దామా?
జీరా రైస్ దాల్ తడకా పిల్లలకి లంచ్ బాక్స్కి ప్రిపేర్ చేస్తున్నానండి. అది మీతో షేర్ చేయాలనుకున్నాను, అందుకే వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్. చూసి మీరు కూడా ట్రై చేయండి. ఎంతో ఈజీగా మనం ఫుడ్ని ఎంజాయ్ చేయొచ్చు, హోటల్ స్టైల్లో లాగా ఈజీగా ప్రిపేర్ చేసి పిల్లలకి ఇలా లంచ్ బాక్స్ పెట్టేసామంటే కొంచెం కూడా మిగలకుండా తినేస్తారండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం, ప్రిపరేషన్ స్టార్ట్ చేసేద్దాం. అలా ముందుగా రైస్ని మంచిగా టూ టైమ్స్ కడిగి నానబెట్టుకోవాలండి. ఒక వన్ గ్లాస్ బియ్యానికి ఒకటి ముక్కాల్ వాటర్ తీసుకున్నాను. నేనైతే మామూలుగా మనం మసూరు బియ్యంతో చేస్తున్నానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే బాస్మతితో కూడా ట్రై చేయొచ్చు. కొంచెం నెయ్యి వేసుకుంటే మనకు పొడి పొడిగా వస్తుంది రైస్. అలా హాఫ్ అన్ అవర్ నానబెట్టిన బియ్యాన్ని కొంచెం కల్లుప్పు వాడుతాను నేనైతే రైస్లోకి వేసుకొని రైస్ కుక్కర్లోనే పెట్టేస్తున్నానండి. రైస్ కుక్కర్లో అయితే మామూలుగా పొడి పొడిగా వస్తుంది. మన వీడియోస్ని ఫస్ట్గా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలానే లైక్ చేసి షేర్ చేయండి. అలా జీరా రైస్కి కావాల్సిన మసాలాలు చెక్క ఇలాచి ఒక ఫోరు, మిరియాలు ఒక ఫోరు, లవంగాలు ఒక ఫోరు, ఒక స్పూన్ జీ జీరా అంటే జీలకర్ర వేసి మంచిగా కలుపుకొని మూత పెట్టేయడమేనండి. మనకి రైస్ ప్రిపేర్ అయిపోతుంటుంది. ఒక పక్కన దాల్ తడక కావాల్సిన మనం పప్పు కూడా కందిపప్పుని ఉడికించుకుందాం. కందిపప్పు కూడా సేమ్ ఒక హాఫ్ అన్ అవర్ బియ్యం నానబెట్టేటప్పుడే ఈ పప్పును కూడా నానబెట్టుకోవాలండి. అలా నానబెట్టుకున్న పప్పులోకి కొంచెం పసుపు కొంచెం పసుపు కొంచెం అదే నెయ్యి వేసి, నెయ్యి లేకపోయినా ఆయిల్ అయినా వేసుకోవచ్చు. మంచిగా స్మూత్నెస్ కోసం అండి, స్మూత్గా ఉడికిపోద్ది. ఒక ఫోర్ విజిల్ పెట్టుకోవాలి. పప్పు ఉడికించుకోవాలి కందిపప్పుని. పప్పు ఉడికిపోయే లోపల రైస్ కూడా రెడీ అయిపోయింది ఒక టెన్ మినిట్స్కి. అలా చూడండి, నెయ్యి వేసుకోవడం వల్ల పొడి పొడిగా వస్తుందండి రైస్. అలా అంతా ఒకసారి కలుపుకొని దాంట్లో ఉండే చెక్కలు లవంగాలు ఉంటాయి కదా, పిల్లలు తినేటప్పుడు పంటికి పడడం వాళ్ళకి ఇష్టం ఉండదు. అవి కనిపించినటువన్నీ పక్కకి తీసేయాలి.
జీరా రైస్కి మరొక కడాయిలోన నెయ్యి వేసుకొని టూ స్పూన్స్ గీ వేసుకున్నాను. ఒక రెండు బిర్యానీ ఆకులు వేసుకున్నానండి. ఒక టూ స్పూన్స్ దాకా జీలకర్ర వేసుకొని దోరగా వేయించుకోవాలండి. ఇష్టమైతే గోడంబీలు కూడా వేసుకోవచ్చు, కాజూస్ కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు. ఒక టూ పచ్చిమిర్చి చిన్నగా తరిగేసి వేసుకోవాలి. వేసుకొని మూడింటిని దోరగా వేయించుకోవాలండి. పక్కన ఇట్లా ఉడికించుకున్న రైస్ దాంట్లోకి యాడ్ చేద్దాం. నేనైతే సగం వరకే వేసుకున్నానండి, మిగతా సగం కర్డ్ రైస్ కోసం అలానే ఉంచేసాను. అంత రైస్లోకి గీ కలిపితే పెరుగులోకి తినేటప్పుడు బాగుండదు కదా టేస్ట్, అందుకని పిల్లలకి బాక్స్ మాత్రమే ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం కొత్తిమీర, సాల్ట్ ముందుగానే వేసుకున్నాం కదా మనం రైస్ ఉడికేటప్పుడు. కొంచెం చిటికేడు అంటే చిటికేడు సాల్ట్ వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. మనకి రైస్ రెడీ అయిపోయినట్టే. పప్పు కూడా ఫోర్ విజిల్స్ పెట్టేసుకున్నాం. విజిల్స్ ప్రెజర్ పోయే లోపల ఈ రైస్ ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో చూసిన తర్వాత లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. చూసారా, ఎంతో ఈజీగా జీరా రైస్ రెడీ అయిపోయి ఉంటుంది. జీరా అలా జీలకర్ర వేయడం ఇష్టం లేకపోతే పొడి చేసి కూడా వేయచ్చండి. అది కూడా చాలా బాగుంటుంది. రైస్ బ్రౌనీగా కనపడుతుంది. ఇలా పప్పు కూడా ఉడికిపోయింది కదా మనకు. మనం మెత్తగా కాకుండా అలా అదరా వదరా అంటారు కదా, అలా నలిపేస్తే సరిపోతుంది. అలాంటి స్మాషర్తో పప్పు పూర్తిగా మెత్తగా నలుపుకున్నామంటే తడక మాడిపోయే అవకాశం ఉంటుందండి. మనం అలా వేరొక కడాయి తీసుకొని గీ వేసుకొని, గీ కొంచెం బాగానే పడుతుంది. ముందు ఎక్కడ వేసుకోలేకపోయినా ఇక్కడ మాత్రం తడకాకి గీ అవసరం అండి. ఒక త్రీ స్పూన్ దాకా గీ వేసుకున్నాను. జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు వేసుకున్నాను. అర అర టీ స్పూన్ ఇంగువ వేసుకున్నానండి. ఇంగువ వేసుకుంటే తాలింపులో మంచి ఫ్లేవర్, టేస్ట్ కూడా బాగుంటుంది. వెల్లుల్లి రెబ్బలు చిన్నగా అలా చాప్ చేసుకొని వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి రెబ్బలు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయచ్చండి. నేనైతే ఇలా వేస్తున్నాను.
అవి కూడా దోరగా వేగిన తర్వాత పచ్చిమిర్చి చీలికలు ఒక ఫోర్ పచ్చిమిర్చి చీలికలు వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి రెబ్బలు అలా దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా చిన్నగా తరుక్కొని వేసేసుకోవాలండి. తాలింపులో ఆనియన్ ఎర్రగా కావనవసరం లేదు కాబట్టి ఒక హాఫ్ రోస్ట్ అవుతే సరిపోతుంది. అలా ఆనియన్ కూడా సగం రోస్ట్ అయిపోయింది కదా, దాంట్లోనే ఒక టూ టమోటాస్, పెద్ద సైజు టూ టమోటాస్ తీసుకున్నాను. అలానే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని టమాటా ముక్కలు కూడా మంచిగా మెత్తగా అవ్వనివ్వాలండి. కాసేపు అలా మూత పెట్టేసుకొని టమాటా ముక్కలు మెత్తగా కానివ్వాలి. అలా మెత్తగా అయిన టమోటాస్లోకి మనం ఇప్పుడు స్పైసీస్ యాడ్ చేసుకుందాం. కొంచెం సాల్ట్, రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. అలానే పసుపు వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, చిల్లీ పౌడర్ వేసుకోవాలండి. అలానే ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా వేసేసుకొని మంచిగా స్పైసీస్ కలిసేలాగా కలుపుకోవాలి. నెయ్యి తాలింపులోకి ఇవన్నీ స్పైసీస్ యాడ్ చేసే లోపల మంచి ఫ్లేవర్ అండి, గుమగుమలాడిపోతుంది తాలింపు అయితే. రుచి కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలా చూసారా, టమోటాస్ కూడా మెత్తగా అయిపోయాయి. మనకి ఆయిల్ పైకి వచ్చిందంటే మనకి అన్నీ ఉడికిపోయినట్లు వెజిటేబుల్స్. అలా మేము బాగా టమోటాస్ మెత్తగా అయిపోయాయి కదా, పక్కన పప్పునంతా అలా నలిపి పెట్టేసుకున్నాం కదా, ఇందులోన వేసేసుకోవాలి. పప్పుని మెత్తగా ఉడకనివ్వకూడదండి. మెత్తగా ఉడికినట్లయితే అలా పప్పును కూడా వేసి బాగా కలిపేసుకోవాలి. మనకి దాల్ తడక అంత చిక్కగా ఉండకూడదు, అంత నీళ్ళగా కూడా ఉండకూడదు. అవసరమైతే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఆ కుక్కర్లోనే వాటర్ అంతా వేసి ఒక చిన్న గ్లాస్తో వాటర్ తీసుకున్నాను. మనం వాటర్ అడ్జస్ట్ చేస్తూ వేసుకోవచ్చండి, కొన్ని యాడ్ చేసుకోవచ్చు. చూసారా, కన్సిస్టెన్సీ అలా ఉండాలి, మరీ థిక్గా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంగా ఉండాలి. మామూలుగా బెంగాలీ రెసిపీ అండి ఇది, దాల్ తడకా ఐటెం, బెంగాల్ రెసిపీ అని అంటుంటారు.
మామూలుగా మనం చేసుకునే ఐటమ్స్ లాగేనండి, కొన్ని కొన్ని టిప్స్ చేంజ్ చేంజ్గా చేసే విధానమే, పేర్లు కూడా వేరేలాగా వాడుతూ ఉంటారు. అలా అంతా మంచిగా కలుపుకోవాలి. వాటర్ వేసుకున్నాం కదా, అది మంచిగా మరిగి పెట్టుకోవాలండి. మరిగి పెట్టుకున్న తర్వాత దాల్ తడకాలో ఖచ్చితంగా అవసరం కసూరి మేతి ఉంటుంది కదా, అలి అలా నలిపి వేసుకోవాలి. కసూరి మేతి ఫ్లేవర్ అయితే సూపర్ అండి. ఇలాంటి ఐటమ్స్లోకి కసూరి మేతి అలానే కొత్తిమీర వేసి కలిపేసుకోవాలి. ఇలా టూ మినిట్స్ ఉన్నామంటే అయిపోతుంది. మనకి అసలైన తడకా ఫ్లేవర్ ఏంటి, ఇదేనా సింపుల్ చెప్తుంది సమీర అనుకుంటున్నారా? దాల్ తడకా ఉందండి, లాస్ట్ ఫైనల్ ట్విస్ట్ ఉంది. చూసారా, చూస్తూనే నోరు ఊరిపోతుంది కదా. చూడడానికే కాదండి, టేస్ట్ కూడా అదుర్స్. మా పిల్లలైతే చాలా బాగుందని హ్యాపీగా ఫీల్ అయ్యారండి. నాకు వచ్చిన తర్వాత పిల్లలు బాగుంది అని చెప్తే హ్యాపీ. ఎవరైనా అంతే కదా, మమ్మీస్ అమ్మలు. అలా ఒక టూ మినిట్స్ మరిగించుకొని స్టవ్ ఆపేసుకుందాం. మనకి తడకా కావాల్సిన ప్రిపరేషన్, మళ్ళీ చిన్న కడాయి పెట్టుకొని తాలింపు ప్యాన్ పెట్టేసుకొని అందులో కూడా గీనే యూజ్ చేయాలండి. గీ వేయడం వల్లే ఇది టేస్ట్ బాగుంటుంది. స్పెషల్ అంటే గీ వాడడంలోనే ఉంటుందండి. అలా తాలింపు గింజలు వేసుకోవాలి. మామూలుగా ఎండుమిర్చి ఒక త్రీ వేసుకున్నాను. అలా ఎండుమిర్చి కూడా రోస్ట్ అయిన తర్వాత కరివేపాకు కొంచెం ఒక స్పూన్ కారం కూడా వేసుకున్నానండి. కారంతో పాటు కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేశాను. ఆ క్లిప్పింగ్ మిస్ అయిందండి, నేను ఆన్ చేశానని అనుకున్నాను కానీ చేయలేదు వీడియో, అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలా తాలింపుని దీంట్లోకి వేసేసుకోవాలి. అంతే, సింపుల్ దాల్ తడకా రెడీ. చూసారా ఎంతో ఈజీగా ప్రిపరేషన్. ఈ రెండు మంచి కాంబినేషన్ అండి, జీరా రైస్ విత్ దాల్ తడకా కాంబినేషన్ అయితే అదుర్సు. ట్రై చేయండి ఫ్రెండ్స్, మీరు కూడా, పిల్లలు ఎంతో ఎంజాయ్ చేస్తారు. ఇదండి ఈరోజు వీడియో. చాలా రోజులకి మళ్ళీ కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను కదా, ఎలా ఆదరిస్తారో చూడాలి. ముందు వీడియోస్ అయితే చాలా మంచి రెస్పాన్స్ ఉందండి, హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. చెప్తున్నాను కదా పోయిన వీడియోస్లో కూడా మన సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున thank you so much friends. ఇలానే ఆదరిస్తూ ఉండండి, సపోర్ట్ చేయండి. మీకు నచ్చే వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Thanks for watching video. Bye bye friends.